ఈ డిబేట్స్లో 2 months back ఏమో మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పాను, భవిష్యత్తులో ఏముంటుందంటే వైసీపీ అధికారంలోకి వస్తేనేమో చంద్రబాబు పరిస్థితి నుంచి బాగు చేశాము, ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారని మాట్లాడతారు. అదే సందర్భంలో తెలుగుదేశం గెలిచిందంటే కనుక ఇది ఒక ఆటవికయుగాన్ని మేము సరిచేసామనేటటువంటి మాట మాట్లాడుకుంటారు.
హుహు.
ఒక 6 నెలల నుంచి ఏడాది పాటు ఇదే కథ నడుస్తుంది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అయితే వైసీపీకి ఎక్కువ అవకాశం ఉండదు, ఎందుకంటే అది కంటిన్యూటీ వచ్చింది కాబట్టి. అదే తెలుగుదేశానికి అయితే ఎక్కువ అవకాశం ఉండదు, 2 ఏళ్ల పాటు అదే కథ నడపచ్చు.
కంటిన్యూ కాబట్టి. హ్మ్.
ముందు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తారు, దాని మీద డిబేట్లు నడుస్తాయి, ఆ తర్వాతన వాళ్ళ మీద కేసులు పెడతారు, ఆ కేసుల మీద నడుస్తారు.
హ్మ్. హ్మ్. 2014లో అలాగే చేశారు అప్పుడు. మనం చూసాం కదా!
అదే
అప్పుడు శ్వేతపత్రాలు చాలా విడుదల చేశారు వరుసగా.
అదే అది జరుగుతుందని కూడా చెప్పాను.
2 ఏళ్ళు దాంతోనే సరిపోయింది శ్వేతపత్రాలతోటి. హ్మ్.
ఇప్పుడు కూడా అంతే నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ సంక్షేమ పథకాలు ఈ చర్చ ఇమ్మీడియట్గా అమల్లోకి, ఇప్పుడు jagan వచ్చి 2019లో అధికారంలోకి రాగానే అవన్నీ కేసులు పెట్టే పని మీద బోలా, లేదా అప్పుడు ఈ దాడులు తన్నుకోవడాలు పొడుచుకోవడాలు లేదు.
పక్కకి. హ్మ్. హ్మ్. ముందు హ్మ్. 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 హ్మ్.
ఒక్క ప్రజావేదిక కూల్చివేత జరిగింది, అది జరిగింది, అది కూడా అధికారికంగా చట్టబద్ధంగా చేసినట్టు.
ఇవి లేవు. లేవు. అంతే. అవును. అంతే. అయిపోయింది. కూల్చేసారు అయిపోయింది వెంటనే. హ్మ్.
అదే 5 ఏళ్ళు మాట్లాడాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని శిలాఫలకాలు ధ్వంసమైనవి, ఎన్ని రకాల దాడులు జరిగినాయి, ఇది అసలు చర్చ లేదు కదా.
హ్మ్.
చట్టపరంగా ఇక్కడ ఏమైనా పని నడిచింది?
కానీ అవన్నీ అధికారిక దాడులు అనలేం గదా! అధికారిక దాడులు అనలేం గదా అవన్నీ.
అధికార పార్టీ తరపున దాడులు నేను అంటుంది అదే, నువ్వు శాంతి భద్రతలు.
ప్రజావేదిక అధికారిక కూల్చివేత. హ్మ్. హ్మ్.